Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి సెంట్రల్ సిల్క్ బోర్డు నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మినిమం టెన్త్ క్లాస్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ మనకి సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుంది. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ కాల్ చేస్తున్నారు. సో ఈ ఇంటర్వ్యూ కూడా మనకి సొంత రాష్ట్రంలోనే కండక్ట్ చేస్తారండి. కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే C S T R I dot R E S dot in. ఇందులోకి వెళ్ళి మనము నోటిఫికేషన్ తీసుకోవచ్చండి. సో ఫస్ట్ ఇదేంటంటే డీటెయిల్స్ చూద్దాము. Ministry of Textiles, Government of India కింద పనిచేస్తున్నటువంటి Central Silk Technological Research Institute వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇవి మీకు త్రూ అవుట్ ఇండియా ఉన్నాయండి. సో ఇండియన్ సిటిజన్స్ అన్ని రాష్ట్రాల వాళ్ళకి చెందిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Silk reeling, weaving and wet processing మీద వీళ్ళకి రిక్వైర్మెంట్ ఉందండి. దానికోసము ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలంటే ఎయిత్ స్టాండర్డ్ అండ్ ఎబో అంటున్నారు. అంటే మినిమం ఎయిత్ క్లాస్ పాస్ అయ్యి ఉండి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అనేది two to three years experience in silk reeling, weaving and wet processing అంటున్నారు. సో మీకు టూ టు త్రీ ఇయర్స్ ఇది ఇది ఏదైతే ఉందో రిలేటెడ్ ఫీల్డ్లో అందులో మీకు ఎక్స్పీరియన్స్ కంపల్సరీ ఉండాలన్నమాట. మినిమం ఏజ్ లిమిట్ మీకు twenty one years and above years. Twenty one ఉన్న వాళ్ళు ఎవరైనా, ట్వంటీ వన్ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అయితే మీకు టెన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ స్టాండర్డ్తో two to three years experience అంటున్నారు. అండ్ దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకుంటున్నారనమాట. అంటే మీకు twenty fifth July two thousand twenty ఫోర్న మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. అది కూడా టెన్ ఓ క్లాక్ అనమాట మార్నింగ్. అది ఎక్కడ డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాము క్లియర్గా. ఇక్కడ మనకి స్టేట్ వైజ్గా అండ్ పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారండి. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మనకి రెండు కలిపి ఇస్తున్నారనమాట. Bihar, Chhattisgarh, Odisha, North Eastern state, Uttarakhand, Jammu Kashmir, Uttar Pradesh and West Bengal. ఈ విధంగా వివిధ రకాల స్టేట్స్లో మీకు స్టేట్ని బట్టి మళ్ళీ ఇన్ని పోస్టులు అనేది చక్కగా మెన్షన్ చేశారు, క్లియర్గా మెన్షన్ చేశారు. సో నంబర్ ఆఫ్ పోస్టులు మీకు ఫిఫ్టీ నైన్ పోస్టులు ఉన్నాయన్నమాట. మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకి సిక్స్ ఉన్నాయి. దీ సిక్స్ ఉన్నాయి. అది కూడా మీకు ఆర్ఎస్ టిఆర్ఎస్ ధర్మవరం అక్కడ ఉందన్నమాట వీళ్ళ ప్లాంట్. సో అక్కడే జాబ్ ఉంటుంది, పోస్టింగ్ కూడా మీకు.
దీనికి డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు అనుకున్నాం కదా, ట్వంటీ ఫిఫ్త్ జూలైనా మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుందన్నమాట. అండ్ మీకు డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి, documents to be submitted during interview, identification and address proof ఏమంటే రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ స్కూల్ సర్టిఫికేట్స్ ఎక్సెట్రా ఏమన్నా ఉన్నా తీసుకెళ్ళొచ్చు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మీకు already two to three years experience కావాలని మెన్షన్ చేశారు కాబట్టి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మార్క్ లిస్ట్ ఉంటాయి కదా, టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఐటీఐ, డిగ్రీ, డిప్లొమా, మీ క్వాలిఫికేషన్ని బట్టి మీ మార్క్ లిస్ట్ కూడా తీసుకెళ్ళాలి. అడ్రస్ ప్రూఫ్ ఒకటి, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, మార్క్ లిస్టులు తీసుకొని వెళ్ళాలన్నమాట ఇంటర్వ్యూకి మీరు. ఇది ఏంటంటే purely temporarily on contract basis అని చెప్తున్నారు. మీకు మీ పెర్ఫార్మెన్స్ బాగుంటే తర్వాత మిమ్మల్ని ఎక్స్టెండ్ చేస్తారు అండ్ వేరే వచ్చినా కూడా మీకు ఛాన్స్ ఇస్తారనమాట. ఇంటర్వ్యూ ప్లేసెస్ స్టేట్ని బట్టి అన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇప్పుడు for example Karnataka and Maharashtra వాళ్ళకి ఇంటర్వ్యూ ప్లేస్ త్రీ ప్లేసెస్ ఇస్తున్నారు. ఎవరికి దగ్గర ఉన్నది వాళ్ళు చూసుకోవాలి. అండ్ మీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా క్లియర్గా ఇస్తున్నారు, నంబర్ ఆఫ్ పోస్టులు, డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ. సో మన వాళ్ళకి మనకి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళకైతే కనుక Regional Silk Technological Research Station, C S T R I, Central Silk Board, near Government Cocoon Market, Regatipalli Road, Dharmavaram five one five six seven one, Andhra Pradesh. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఈ అడ్రస్కి వెళ్ళాలండి. అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేకపోతే అడ్రస్ కోసం తెలియకపోయినా ఈ అడ్రస్ ఈ ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు అనమాట డీటెయిల్స్. నెంబర్ ఆఫ్ పోస్టులు సిక్స్ ఉన్నాయి. Date of interview twenty five seven two thousand twenty four. మీరు టెన్ ఓ క్లాక్కి ఇంటర్వ్యూ అన్నారు కాబట్టి ఇంకా అర్లీగానే అక్కడ ఉండాలన్నమాట. సో ఇక్కడ ఈ అడ్రస్కి వెళ్ళాలి. మిగిలిన వాళ్ళు వేరే స్టేట్ వాళ్ళు అన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తున్నారు క్లియర్గా అడ్రసెస్, అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మీకు పోస్టింగ్ కూడా సేమ్ ప్లేస్లో ఉంటుందండి. సో మన తెలుగు వాళ్ళకి తెలుగు రాష్ట్రంలోనే ఉంది కాబట్టి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. దీనికి ఎటువంటి ఫీజు లేదండి. అండ్ మీకు సెలెక్ట్ చేసిన వాళ్ళని మీకు దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ కాల్ చేస్తున్నారు కదా, మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు కాంట్రాక్ట్లో ఎయిట్ మంత్స్ అనేది మీకు తీసుకుంటారనమాట. ఈ ఎయిట్ మంత్స్లో కూడా మీకు వాళ్ళు twenty one thousand per month salary అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇది మనకి కాంట్రాక్ట్ అనేది thirty one three two thousand twenty five వరకు కూడా కంటిన్యూ అవుతుంది. తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మిమ్మల్ని ఎక్స్టెండ్ చేస్తారు, లేదంటే వాళ్ళ ప్రాజెక్ట్స్ని బట్టి వేరే ప్రాజెక్ట్స్ కూడా తీసుకుంటారనమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎయిత్ స్టాండర్డ్ అండ్ అబోవ్ అంటున్నారు. అండ్ మీకు two to three years experience అనేది ఉండాలన్నమాట. Silk reeling, weaving and wet ప్రాసెసింగ్లో experience ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. Interview date twenty fifth July వరకు. ఇంటర్వ్యూ డేట్ అనేది మీకు ట్వంటీ ఫిఫ్త్ జూలై. మీకు అడ్రస్ మెన్షన్ చేశారు క్లియర్గా. మీ డాక్యుమెంట్స్ పట్టుకొని డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు.